దర్శనానికి దారి పక్కనే ఉంది. మేము దర్శనం చేసుకునేది ఈ ద్వారి ఆ దేవునికి అయితే పక్కనే ఉంది. మళ్ళీ దర్శనం చేసుకున్నట్టే అనుకుంటారు, కాదు, దర్శనం అలాగా. ఇగో ఈ పక్కనే దర్శనం చేసుకున్నాం కదా, అప్పుడు ఇట్లా వచ్చాము కదా, సేమ్ ఇట్నే వచ్చినాము. ఆ లోపలికి అక్కడ నుంచి వెళ్ళాము. ఇప్పుడేమో ఇక్కడ నుంచి సైడ్ సేమ్ కింద అక్కడ అక్కడ వెళ్తూ వెళ్తుండు భక్తుడు ఆయన, అక్కడ ఆయన అదే దర్శనం చేసుకోనికి. ఇక్కడ భోజనాలకు వెళ్ళడానికి టికెట్ సంపాదించమని చెప్పాను కదా, రండి భోజనానికి వెళ్దాం వెళ్దాం. ఇగో భోజనశాల భోజనశాల అని చెప్పాను కదా. అవుతుందా? స్టార్ట్ అయిందా? అగో చక్రాలు చక్రాలు బండి చక్రాలు బండి చక్రాలతో నడిచేది జీవితం, బండి చక్రాల మీద నడుస్తుంది. ఇక భోజనం వచ్చేసాము, ఎంట్రన్స్ వే భోజనం. ఇక ఓవర్ ప్లేట్లాలు కడుక్కోవాలంట. ఇంకా నువ్వుగా నువ్వుగా మమ్మీ నాడు కడుగు కడుగు కడుగమ్మా. భోజనాలు ఓళ్ళ ప్లేట్లు వాళ్ళే కడుక్కోవాలి. మా బిడ్డ కడుగుతుంది ప్లేట్లు. ఓకే ఓకే భోజనం భోజనం ప్లేట్ తీసుకున్నాను ప్లేట్ తీసుకున్నాను భోజనానికి టికెట్ ప్లేట్ రెండు. ఇంకో భోజనం పెడుతున్నారు. హాయిగా తినేసి కడుపు నిండా తినేసి పోవాలి సంతోషంగా. దీన్నే బాగానే ఉంది. వర్గల్ టెంపుల్ సరస్వతి తల్లి దర్శనం చేసుకున్నాం, భోజనం ఫ్రీ. ఓకే ఓకే ఇక్కడ పెడుతున్నారు భోజనం భోజనం భోజనశాల కమ్మటి భోజనం. హాయిగా కడుపు నిండా తినాలి, పెట్టింది తినాలి. అడగొచ్చు అడగొచ్చు కావాల్సింటే మళ్ళీ. ఇక టికెట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో. టికెట్లో ఇల్లు వేయాలి బకెట్లో. ఇక టికెట్ ఉందా, ఇక ఇల్లు ఇల్లు వేసేయాలి టికెట్. ఇక చట్నీ వేసేస్తాను. అన్నం అన్నం కడుపు నిండా అన్నం ఎంత అడుగుతుంటే పెడుతుంది. ఓకే అన్నం పెడుతుంది అమ్మ, కడుపు నిండా తినాలి అన్నం. కాదు కాదు చట్నీ అమ్మ, చట్నీ వేసుకుంటున్నాను కొంచెం అన్నం. తినేద్దాం. భోజనం, అమ్మవారి భోజనం, అమ్మవారి దర్శనం చేసుకున్నాము, భోజనం చేస్తున్నాము. చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడ. మా అబ్బాయి గడ్డ కూర్చున్నాడు, ఇక్కడ భోజనం చేస్తున్నాడు, నేను కూడా తింటున్నాం. మహాప్రసాదం అండి, నిజంగా చాలా బాగుందండి. సరస్వతి గుడి తల్లి ఆశీర్వాదంతో భోజనం చాలా బాగుంది.